హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం గోంగూరతోటి 4 రకాల వంటలను చేసుకుందామండి. ఈ వీడియోలో చేసిన 4 వంటల్లో మీకు నచ్చినవి ట్రై చేయండి. 4 రకాలు సింపుల్గా రుచిగా చేసుకునే విధంగా చేసి చూపించాను. మరి తయారీ విధానాన్ని చూద్దాం రండి. ఫస్ట్ రెసిపీగా గోంగూరతో కూర చేసి చూపిస్తాను. అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుంది. ఎలా చేయాలో చూడండి. ఈ గోంగూర కూర కోసం నేను పెద్ద సైజు 2 కట్టల గోంగూర తీసుకొని కడిగి పెట్టుకున్నానండి. ఈ గోంగూరలో మీకు 2 రకాలు దొరుకుతాయి, తెల్ల గోంగూర అని, ఎర్ర గోంగూర అని. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కాడ కాస్త ఎర్రగా ఉంది కదా, ఈ గోంగూర అయితే ఎర్ర గోంగూర. ఇది కాస్త పుల్లగా ఉంటుంది, కూర రుచిగా ఉంటుందండి. తెల్ల గోంగూర అయితే టేస్ట్ అంత బాగుండదు. ఈ గోంగూరని ఇలా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. మీరు కావాలంటే రోట్లో అయినా దంచుకోవచ్చండి. నేను మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నాను. దీంట్లోనే 10 లేదా 12 దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. నేను ఇక్కడ వెల్లుల్లి రెమ్మలకి పొట్టు తీయకుండానే వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పొట్టు తీసేసి వేసుకోవచ్చు. దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసేసి వీటిలన్నింటినీ కలిపి ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, ఇలా కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ గోంగూర కూరకి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఫస్ట్ ఈ పోపు దినుసులు వేయించుకోండి. దీంట్లో జీలకర్ర వేయాల్సిన అవసరం లేదండి, పోపులో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్నప్పుడు వేసాం కాబట్టి. ఈ పోపు దినుసులు అనేవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడి వేసుకోండి. అలాగే 3 లేదా 4 ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఒకసారి కలిపేసి కాస్త పెద్దగా ఉన్న ఉల్లిపాయని ఒకటి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోండి. పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకోండి, మీడియం సైజు అయితే ఒక 2 ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ ఉన్నా బాగానే ఉంటుందండి, బాగా వేగుతాయి కదా ఆయిల్లో. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి కొద్దిగా ఉప్పు వేసి వేయించండి. దీంట్లోనే నేను ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసి వేయించేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, మెత్తబడేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. జస్ట్ మనకు ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా. ఇప్పుడు ఈ వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ కూడా కొద్దిగా వేగిన తర్వాత కారం వేసుకోవాలండి. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. నేను 1.5 టీ స్పూన్ దాకా వేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి మనకి గోంగూర కాస్త పుల్లగానే ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ పడుతుందండి, దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇలా కారం కూడా వేసి కలిపేసిన తర్వాత ఇప్పుడు గోంగూర వేసుకోవాలి.
ఇలా గోంగూర మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా నిదానంగా కలుపుతూ ఉడికించండి. మనం గోంగూర కడిగినప్పుడు గోంగూర కాస్త తడితడిగా ఉంటుంది కదండి, ఆ గోంగూరలో నుంచి కొద్దిగా నీళ్లు ఊరుతాయి. ఆ నీళ్లతోనే బాగా మగ్గిచ్చేసేయండి. ఎక్స్ట్రా నీళ్ళు అస్సలు పోయొద్దు. నీళ్లు పోస్తే మీకు నిలవ ఉండదండి. నీళ్లు పోయకుండా ఇదే ఆయిల్లో బాగా మగ్గిచ్చేసుకున్నారనుకోండి, మీకు ఒక 2 రోజుల వరకు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారమైనా ఉంటుందండి, పాడవదు. చాలా బాగుంటుంది ఇలా ఆయిల్లో మగ్గిచ్చేసారంటే. నీళ్లు పోస్తే మళ్ళీ టేస్ట్ వేరే ఉంటుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఉండండి. లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది మీకు. అలా వచ్చిందాకా కలపండి. మధ్యలో ఒకసారి కొద్దిగా చేతిలో వేసుకొని టేస్ట్ చూడండి, మీకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే గోంగూర పులుపుకి తగ్గట్టు సరిపోలేదనుకోండి, కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. మెంతిపిండి వేసాం కదా, దానివల్ల కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు చూడండి, గోంగూర ఇలా మెత్తగా ఉడికిపోయి లైట్గా సైడ్స్న ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, ఇలా ఉడకాలండి. మీకు ఇలా గోంగూర మీకు ఎక్కడైనా ఆకులు ఆకులుగా తగులుతుంది అని మీకు ఇష్టం ఉండదు అనుకుంటే గోంగూరని చిన్న చిన్నగా కట్ చేసుకుని అయినా చేసుకోవచ్చండి. దీంట్లో నేను 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేస్తున్నాను. ఈ విధంగా వచ్చిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది రైస్లో కలుపుకొని తినేటప్పుడు. ధనియాల పొడి కూడా వేసేసి బాగా కలిపేయండి. కలిపేస్తే మీకు ఈ విధంగా రెడీ అవుతుంది. ఇలా చేసుకున్న గోంగూర కర్రీని వేడి వేడి అన్నంలో వేసుకొని తిని చూడండి, ఎంత బాగుంటుందో టేస్ట్. నోటికి పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి చేసుకొని చూడండి. ఇప్పుడు రెండవ రెసిపీగా gongura pappu రుచిగా కుదరాలి అంటే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఈ gongura pappu కోసం ఫస్ట్ గోంగూరని నీట్గా కడిగి ఇలా వడగిన్నెలో వేసి పెట్టుకోండి. నీళ్ళన్నీ కిందకి వచ్చేస్తాయి. నేను ఇక్కడ మీడియం సైజువి 2 కట్టల గోంగూర తీసుకున్నాను. అంటే గుప్పెడితో పట్టుకొని చూస్తే మీకు 2 గుప్పెళ్ళ గోంగూర వస్తుందండి. ఇంత గోంగూర అయితే సరిపోతుంది. ఈ గోంగూరని ఇలా కడిగేసి ఇలా గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 3/4 కప్పు దాకా కందిపప్పు వేసుకొని కందిపప్పుని లో ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేయించుకోండి. మామూలుగా మనం డైరెక్ట్గా కందిపప్పుని కడిగి కుక్కర్లో పెట్టేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా వేయించి చేసుకుంటే పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, పప్పు కొద్దిగా కలర్ మారింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. మరి మాడేంత వరకు వేయించమాకండి, మాడితే చేదుగా అనిపిస్తుంది పప్పు అనేది. ఈ విధంగా వేగిన తర్వాత ఈ కందిపప్పుని కుక్కర్లోకి తీసుకోండి. ఈ పప్పుని కుక్కర్లోనే కాకుండా మీరు మామూలు గిన్నెల్లో అయినా చేసుకోవచ్చండి. నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. ఇలా ఈ కందిపప్పుని కుక్కర్లోకి తీసుకున్న తర్వాత దీంట్లో నీళ్లు పోసి ఒక 2 సార్లు నీట్గా కడగండి. ఇప్పుడు పప్పుని ఇలా కడిగిన తర్వాత దీంట్లో పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోండి. అంటే సుమారుగా మనం మంచినీళ్ళు తాగుతాం కదా, అలాంటి గ్లాస్తో ఒక గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు కూడా పోసుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగా కడిగి పెట్టుకుని గోంగూరను కూడా వేసుకోవాలి. మనం దీంట్లో మళ్ళీ చింతపండు ఏం వేయమండి, గోంగూరలో ఉన్న పులుపుతోనే సరిపోతుంది. అందుకని గోంగూరని చూసుకొని వేసుకోవాలి పులుపుకి తగ్గట్టు. నేను ఇక్కడ చూపించినట్లు 2 గుప్పెళ్ళు ఫుల్గా వేసుకుంటే సరిపోతుంది ఈ క్వాంటిటీకి అయితే. దీంట్లోనే మీడియం సైజు 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ కప్పు ఎండుమిరపకాయల్ని ఇలా ముక్కలుగా తుంచుకొని వేసుకుంటున్నాను.
మామూలుగా అందరూ పచ్చిమిర్చితో చేసుకుంటూ ఉంటారు కదా, ఎండుమిర్చి వేసి ఒకసారి చేసి చూడండి. ఇది కూడా డిఫరెంట్ టేస్ట్ తోటి బాగుంటుంది. ఈ ఎండుమిరపకాయల్ని పులుపుకు తగ్గట్టు వేసుకోవాలండి. మనం తీసుకున్న గోంగూరకి సరిపడా తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను ఒక 15 ఎండుమిర్చి దాకా తీసుకున్నాను. ఈ ఎండుమిరపకాయల్ని ఇలా ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. ఒకవేళ మీకు ఎండుమిర్చి వద్దు అనుకుంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఒకసారి ఎండుమిర్చితో కూడా చేసి చూడండి, బాగుంటుంది టేస్ట్. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టుకొని ఒక 5 విజిల్స్ రానివ్వండి. పప్పు అనేది మెత్తగా ఉడకాలి, అలా వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు 5 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసేసి దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పప్పు గుత్తి పెట్టి మెత్తగా ఎనుపుకోండి. ఎండుమిరపకాయలు కూడా బాగా ఉడుకుంటాయి కాబట్టి ఎనిపితే మీకు మెత్తగా మెదిగిపోతాయి. ఇప్పుడు చూడండి, పప్పుని ఈ విధంగా మెదిపేసుకున్న తర్వాత మరి గట్టిగా అనిపిస్తుంది కదా, కొద్దిగా నీళ్లు పోసి కలుపుకోండి. ఉడికేటప్పటికే ఇంకాస్త చిక్కబడుతుంది కాబట్టి కొద్దిగా నీళ్లు పోసి కలిపి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. నేను అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక 5-6 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచి వేయండి. ఒక 3 ఎండుమిరపకాయలను కూడా వేసి వేయించండి. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత దీంట్లో 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించండి. ఇప్పుడు ఈ పోపు మొత్తం బాగా వేగింది అనుకున్న తర్వాత మనం ముందుగా ఎనిపి పక్కన పెట్టుకున్న పప్పు మొత్తాన్ని వేసుకొని, మీకు కారం ఉప్పు సరిపోలేదు అనిపించింది అనుకోండి, కొద్దిగా కారం వేసుకోండి. సరిపోకపోతే ఉప్పు సరిపోకపోయినా కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది. ఆ పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం ఉంటేనే గోంగూర పప్పు రుచిగా ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా అన్నీ చూసుకొని కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క 2 నిమిషాలు ఉడకనివ్వండి. ఆ ఫ్లేవర్స్ మొత్తం పప్పుకు బాగా పడతాయి, పోపు వేసాం కదా ఆ ఫ్లేవర్స్ అన్నీ. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసి ఈ పప్పుని వేడి వేడిగా అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. ఇప్పుడు మూడవ రెసిపీగా గోంగూర శనగపప్పు కూర చేసి చూపిస్తాను. ఇది కూడా రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది. కావాలంటే చపాతీలో కూడా తినొచ్చు. దీన్ని సింపుల్గా చేయొచ్చు, రండి చూపిస్తాను. ఈ కూర చేసుకోవడానికి మీడియం సైజువి ఒక 2 కట్టల గోంగూర తీసుకున్నానండి నేను. ఇలా నీట్గా కడిగేసి వడగిన్నెలో వేసి పెట్టుకున్నాను. గోంగూర ఎంత అని మీకు అర్థమవడం కోసం నేను ఇక్కడ గుప్పెడితో పట్టుకొని చూపిస్తున్నాను చూడండి. సుమారుగా ఒక 2 గుప్పెల గోంగూరను తీసుకున్నాను. ఇలా కడిగిన గోంగూరను పక్కన పెట్టేసి ఇప్పుడు శనగపప్పు తీసుకోండి. ఈ శనగపప్పు అరకప్పు తీసుకొని ఒక గంట పాటు నానబెట్టండి నీళ్ళల్లో వేసి. చూడండి బాగా నానున్నాయి. శనగపప్పు బాగా నానితే మనకి గోంగూరలో వేసినప్పుడు తొందరగా ఉడుకుతుంది. అందుకని శనగపప్పుని కొద్దిగా ఎక్కువసేపు నానబెట్టి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు కుక్కర్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ గోంగూరను కూడా వేసుకొని దీంట్లోనే ఒక్క టీ గ్లాస్ నీళ్లు పోసుకొని కుక్కర్కి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పచ్చిశనగపప్పు ఈ విధంగా పలుకుగా ఉడుకుతుంది, మరి మెత్తగా ఉడకదండి. ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను. ఈ విధంగా పలుకుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు మనకి పంటి కింద తగులుతూ. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు పప్పు గుత్తి పెట్టి మరీ మెత్తగా కాకుండా లైట్గా మెదుపుకోండి. ఈ పప్పుని మరీ మెత్తగా చేసేయమాకండి, ఈ పప్పులు మనకు అక్కడక్కడ తగులుతూ ఉండాలి, అందుకని లైట్గా ఎనుపుకోండి. ఇప్పుడు చూడండి ఇలా ఎనుపుకుంటే సరిపోతుంది, మరి మెత్తగా పేస్ట్ లాగా చేయమాకండి. ఇలా ఎనుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, మీకు అంత వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. నేను ఇదే కుక్కర్లో మళ్ళీ పోపు వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేగనివ్వండి. నేను అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ దాకా వేశాను. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక 3 ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలను కూడా కచ్చా పచ్చాగా దంచి వేసి వేయించండి. ఈ వెల్లుల్లి కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ మారేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు వేగనివ్వండి. దీంట్లో మీకు ఇంకా కావాలి అంటే కొద్దిగా ఇంగువ వేసుకోవచ్చండి. పోపులో ఇంగువ వేసుకున్నా బాగుంటుంది. నేను ఇంగువ వేయడం లేదు, మీకు నచ్చితే ఒక చిటికెడు వేసుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. ఫుల్గా వేసుకుంటున్నాను, గమనించండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కొద్దిగా ఎక్కువే పడుతుంది, అలాగే ఉప్పు కూడా కొద్దిగా ఎక్కువే పడుతుంది. చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. దీంట్లోనే లాస్ట్గా వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడి ఒక పావు టీ స్పూన్ వేయండి. మెంతు పొడి వేయడం వల్ల కూర టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఆ పులుపు కదా, పులుపుకి కొద్దిగా మెంతుల పొడి తగిలితే ఇంకా బాగుంటుంది. ఒకవేళ మెంతుల పొడి మీ దగ్గర లేకపోతే పోపులో ఒక పావు టీ స్పూన్ మెంతులను వేసి వేయించి తర్వాత ఉల్లిపాయలు అన్నీ వేసుకొని వేయించుకోండి. అలా అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసి ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న గోంగూర మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఉడకనివ్వాలండి. ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. మీకు ఈ కూర కొద్దిగా పల్చగా కావాలి అనుకుంటే కొద్దిగా నీళ్లు పోసుకొని ఉడికించుకోండి. పల్చగా కంటే ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి కూర టేస్ట్. మరి పల్చగా ఉన్న టేస్ట్ అంత బాగుండదు. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా పులుపుకి తగ్గట్టు అని. సరిపోకపోతే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఇలా రుచి చూసి ఒకసారి కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి జస్ట్ అలా మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది.
ఇప్పుడు చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఎమ్మీగా వచ్చిందో. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా వచ్చిన తర్వాత మీకు లాస్ట్లో నచ్చితే సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా వేసుకోండి. నేను కొత్తిమీర కూడా ఏం వేయడం లేదు, ఇలా చాలండి. ఎక్సలెంట్గా ఉంటుంది రైస్లో కలుపుకొని తింటుంటే. ఇది రాగి సంగటిలో తినొచ్చు, అలాగే జొన్న రొట్టెల్లో కూడా, చపాతీలో కూడా బాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, పుల్ల పుల్లగా ఎంత కమ్మగా ఉంటుందో.
ఇప్పుడు నాలుగో రెసిపీగా క్యాటరింగ్ స్టైల్లో gongura pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. రెగ్యులర్గా మనం చేసుకునే గోంగూర పచ్చడిలాగా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా టేస్ట్ బాగుంటుంది. రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఫస్ట్ ప్యాన్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. అలాగే దీంట్లోనే ఒక 7 ఎండుమిరపకాయలను తుంచి వేయండి. తుంచి వేయడం వల్ల లోపల ఉన్న విత్తనాలు కూడా వేగి పచ్చడి రుచిగా ఉంటుంది. అలాగే ఒక 6 పచ్చిమిరపకాయలను కూడా ఇలా తుంచుకొని వేసుకొని దీంట్లోనే ఒక 4 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా బాగా వేయించుకోండి.
ఈ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు మటుకు పులుపుకు తగ్గట్టు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. దాన్ని బట్టి మీరు చూసుకొని మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు చూడండి, ఎండుమిరపకాయలు అన్నీ బాగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. టమాటా ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి మనకి. జస్ట్ మనకి ఆ పచ్చి వాసన పోయి ఆయిల్లో ఒక 2 నిమిషాలు వేగితే సరిపోతుంది. ఈ టమాటా ముక్కలు వేయించుకునేటప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు ఒక 2 నిమిషాలు అలా వేగిన తర్వాత దీంట్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని ఒక 2 గుప్పిళ్ళు వేసుకోండి. సుమారుగా నేను మీడియం సైజులో ఉన్నవి 2 గోంగూర కట్టలు తీసుకున్నానండి. మీకు ఈజీగా అర్థం అవడం కోసం ఒక 2 గుప్పిళ్ళు అని చెప్పాను. ఈ గోంగూరను కూడా వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసాం కదా. ఇలా కలిపిన తర్వాత దీంట్లో సుమారుగా ఒక అర గ్లాస్ దాకా నీళ్లు పోయండి. నీళ్లు పోసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి మొత్తం బాగా కలపండి. కలిపేసిన తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. అంటే ఉడకాలండి. టమాటాలు గోంగూర అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలి. అలా వచ్చేంత వరకు ఉడకనివ్వండి. ఇప్పుడు చూడండి, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే మీకు ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గోంగూర మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ గోంగూర మిశ్రమం మొత్తం బాగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకోండి. మామూలుగా క్యాటరింగ్ వాళ్ళైతే వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో చేస్తారు కాబట్టి వాళ్ళు గ్రైండర్కి వేస్తారండి. మనం కొద్దిగానే చేసుకుంటున్నాం కాబట్టి ఇంట్లో మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మీరు రోట్లో కావాలంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక్క పావు టీ స్పూన్ మెంతుల పొడి వేసుకోండి. వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడి అండి. ఒకవేళ మీ దగ్గర మెంతుల పొడి లేకపోతే ఒక్క పావు టీ స్పూన్ మెంతుల్ని మీరు జీలకర్ర ధనియాలు వేయించుకున్నారు కదా ఫస్ట్, ఆ ఆయిల్లోనే వేసి వేయించేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి.
మరీ మెత్తటి పేస్ట్ లాగా చేసేయమాకండి, టేస్ట్ అంత బాగుండదు. మీరు ఒక 4-5 సార్లు పల్స్ తిప్పుకుంటే ఈ విధంగా వచ్చేస్తుంది మిక్సీ జార్లో. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఏదైనా బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పోపు కోసం పోపు గరిటెని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్ని కలిపి వేసాను. దీంట్లోనే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలను కూడా కచ్చా పచ్చగా దంచి వేసి వేయించండి. ఈ వెల్లుల్లి వేగేటప్పుడే ఒక 2 చిటికెళ్ళు ఇంగు వేసుకొని వేయించుకోండి. గోంగూర పచ్చడి అంటేనే ఇంగు ఉండాలండి, ఇంగు ఉంటేనే ఆ పచ్చడికి ఆ టేస్ట్ ఉంటుంది. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసి 2 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మొత్తం బాగా పోపుని వేగనిచ్చేసి ఈ పోపు మొత్తాన్ని పచ్చడిలో వేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకుంటే క్యాటరింగ్ స్టైల్లో గోంగూర పచ్చడి రెడీ అండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఈ పచ్చి ఉల్లిపాయలు కూడా మనకి పంటి కింద అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుందండి పచ్చడి. ఒకసారి ట్రై చేయండి.
మరి చూసారు కదండి 4 రకాల గోంగూర రెసిపీస్ని. వీటిలో మీకు నచ్చినవి ట్రై చేయండి. 4 రకాలు చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.